రోజు నేను ఫ్రీగా ఉన్నానని ఇంతకు ముందుకు వచ్చిన మెసేజెస్ అన్ని ఈరోజు ఓపెన్ చేస్తే చాలా మెసేజెస్ వచ్చాయండి. ఒక్కో మెసేజ్ చూస్తుంటే నాకు ఎంత బాధేస్తుందంటే ఇక నా కన్నీళ్ళు, కొన్ని మెసేజెస్ చూసి ఏడ్చేసాను కూడా. చాలా మంది ఉమెన్స్ ఇంట్లోనే ఉండిపోయి వాళ్ళకు వాళ్ళ డ్రీమ్స్ ఏం ఫుల్ఫిల్ చేసుకోకుండా పాతకాలం పద్ధతి లాగానే భరించుకుంటా ఏడుస్తూ ఉండిపోతున్నారు. ఉమెన్స్ అంటే ఏం చేయకూడదు, ఇది మాత్రమే చేయాలి, ఈ పనులు మాత్రమే చేయాలి అని ఇంకా రిస్ట్రిక్షన్స్ కొన్ని ఊర్లలో కొన్ని దగ్గర జరుగుతున్నాయండి. అలా ఉన్న ఉమెన్స్ చాలా మంది మెసేజెస్ చేశారండి. దాంట్లో నేను ఒక అమ్మాయిదైతే తీసుకున్నాను స్టోరీ. హాయ్ అక్క, నా పేరు సుకన్య, నేను ఒక హౌస్ వైఫ్ ని. మా ఇంట్లో నేను చిన్న క్లాత్ బిజినెస్ పెడదామని అనుకొని మా వాళ్ళకు చెప్పాను. కానీ వాళ్ళకి ఏ విషయం చెప్పినా దానికి సపోర్ట్ అయితే ఇవ్వట్లే. నాకు ఒక దాంట్లో ఇంట్రెస్ట్ ఉంది అంటే దానికి ఎవరు సపోర్ట్ చేయట్లే. చాలా ఏడుపు వస్తుంది అక్క, సారీ ఈ విషయం చెప్పి సోది అనుకోవచ్చు, బట్ నా పెయిన్ ఎలా ఎవరికి చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు, అందుకే మీకు చెప్తున్నా. నిజం అక్క, ఈ లోకంలో డబ్బు చాలా ఇంపార్టెంట్ అక్క. ఒకటే ఏమక్క, మా అమ్మ చనిపోయేలోపు సొంత ఇల్లు ఇవ్వాలనే కోరిక. డబ్బు ఉంటేనే అన్ని, లేకపోతే దిక్కు దికాన ఉండదక్క. ముందు నుంచే చెప్తున్నా, మనకి ఏం అనిపించినా మన సొంత డిసిషన్ మనం తీసుకోవాలని. నేను అందరికి ఒకటే చెప్పగలుగుతా అండి, మనకి ఎవ్వరూ హెల్ప్ చేయరు. కొన్నిసార్లు మన ఫ్యామిలీ కూడా మనకు హెల్ప్ చేయరు. అలాంటప్పుడు ఇప్పుడు మనకు మనమే సెల్ఫ్ డిసిషన్ తీసుకోవాలి. చాలా టెక్నాలజీ వచ్చింది, ఎన్నో ఉన్నాయి మనకి ఇన్కమ్ సోర్స్ కోసం. మనీ ఇన్వెస్ట్ చేయకుండా ఆన్లైన్ బిజినెసెస్ కూడా వచ్చాయి. శారీస్ సేల్ చేయొచ్చు, జ్యువెలరీ సేల్ చేయొచ్చు.